తీసుకొచ్చాను కదా, ఇప్పుడైతే ఆ కర్రీ అయితే చేయాలండి. ఇదిగోండి ఇక్కడ చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను. చేపలు అయితే చక్కగా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. చింతపండు చింతపండు అయితే వేడి నీళ్ళలో అయితే నానబెట్టుకున్నానండి. చేపల కూర వండేటప్పుడు ఎప్పుడైనా వేడి నీళ్ళు కాసుకొని దానిలో నానబెట్టుకుంటే తొందరగా అయితే నానిద్ది. కూర తొందరగా చేసుకోవాలన్నప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్, ఇదైతే చికెన్లోకి అనమాట మసాలా. ఇదిగోండి ఇక్కడ చేపలు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నా. టమాటాలు, పచ్చిమిరపకాయలు. చేపల కూరలోకి అయితే టమాటాలు కాదండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనమాట. మామూలు చికెన్ కర్రీలోకి ఆయిల్ అయితే హీటెక్కిందండి. చికెన్ కర్రీ చేసుకుంటున్నాను నేను. బాగా హీటెక్కింది. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు కూడా చక్కగా ఇవైతే వేగాలి. ఇవి అయితే వేగాక టమాటాలు అయితే వేసుకున్నాం. ఉల్లిపాయలు అయితే వేగాలి. టమాటాలు అయితే వేసుకున్నాం, ఉల్లిపాయలు అయితే వేగినాయి. ఈ టమాటాలు కూడా వేగాలండి. వేగాక మసాలా అయితే వేసుకున్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేనైతే రెండు చేప చేప ముక్కలు అయితే తీసుకున్నాను ఫ్రై చేసుకోవడానికి. ఇదిగోండి కారం వేసుకున్నా. కారం, గరం మసాలా, కొంచెం ఉప్పు, కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది మొత్తం అయితే కలుపుకోవాలి. చూపించండి, ఇటు కనబడుతుందా? లైటింగ్ ఫోకస్ తక్కువగా ఉందండి. ఇదిగోండి ఇట్లా కలుపుకొని అయితే వీటికైతే పట్టించేసేయాలి. బాగా పట్టించి ఒక అరగంట అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే చేపల కూర వండేలోపు ఇవి కూడా అవుతాయి కదా ఒక అరగంట అయితే. ఇక అప్పుడైతే వేపుకుందాం. రెండు ముక్కలే తీసుకున్నానులేండి. ఫ్రెండ్స్ ఇదిగోండి కలిపేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే చేయి క్లీన్ చేసుకొని వస్తా. అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఒక ఇరవై నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయిపోయింది. ఇంక ఇక్కడైతే టమాటాలు అయితే వేగుతున్నాయి, కొంచెం అయితే వేగినాయి కదా. ఇప్పుడైతే మసాలా వేసుకుంటున్నా.
మసాలా కూడా బాగా వేగాలి. టమాటాలు మసాలా అయితే మసాలా అయితే మగ్గిపోవాలండి. మూత అయితే పెట్టుకుందాం ఒక రెండు నిమిషాలు. ఇప్పుడైతే టమాటాలు మసాలా అయితే వేగిందండి. ఇప్పుడు చికెన్ అయితే వేసుకుందాం. చికెన్ కూడా వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు అయితే ఈ మసాలాలు అయితే చికెన్ అయితే మగ్గాక అయితే కారం వేసుకుందాం. మసాలాలు అయితే మగ్గింది, కారం అయితే వేసుకుంటున్నా. మూడు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను. కారం కూడా మగ్గాక ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకుందామండి. ఫ్రెండ్స్, ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే కూర అయితే గ్రేవీగా వచ్చాక గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకోవటమేనండి. ఫ్రెండ్స్, కొత్తిమీర అయితే వేసుకున్నాం. ఇదిగోండి గరం మసాలా కూడా వేసుకున్నాం. ఇంక ఈ కూర మొత్తం దగ్గర పడేదాకా ఉంచుకున్నాం. ఇంక ఇప్పుడైతే చేపల కూర కలిపి పెడతాం అయితే చేపల కూర అయితే కలిపి పెడతాం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చేపల కూర అయితే కలిపి పెట్టుకుంటున్నాను. ఇదిగోండి చేపలు అయితే క్లీన్ చేసుకున్నాను కదా. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అయితే వేసేసుకోవాలి. రాజీ పసుపు అమ్మ మర్చిపోయాను. ఇదిగోండి కారం అయితే వేసుకుంటున్నా రెండు స్పూన్లు. రెండు స్పూన్లు అంటే పులుపు ఎక్కువగా ఉండిద్ది. ఇదిగోండి ఇంకొంచెం అయితే వేసుకున్నా. పసుపు ఏమో అర స్పూన్ వేసుకున్నానండి. ఇదిగోండి ఉప్పు, రాళ్ళుప్పు అయితే వేసుకుంటున్నాను నేను, అంటే కళ్ళుప్పు. ఇది అయితే మొత్తం ఇట్లా కలుపుకోవాలి. కారం అయితే కొంచెం తగ్గినట్టు ఉందండి, నేనైతే కొంచెం వేసుకుంటాను. అంటే చేపల కూరలోకి కారం అయితే ఎక్కువ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ కూడా పోసుకుంటున్నా. దీంతో నాలుగు చిట్లు అయితే పోసుకుంటున్నానండి. చేపల కూరలోకి ఆయిల్ కూడా ఎక్కువే ఉండాలి. చక్కగా అయితే కలుపుకుందాం.
ఇదిగోండి కలిపాను. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసుకుందాం. చక్కగా మెత్తగా పిసకాలి చింతపండు పులుసు. పులుసు అయితే ఇదిగోండి బాగా పిసికాను. ఎదుగురారా చూపి కొంచెం. ఇదిగోండి మనకు కావాల్సినంత పులుసు అయితే పోసుకోవాలండి. చింతపండు కానీ కారం కానీ నూనె కానీ ఎక్కువే ఉండాలి చేపల కూరలకి. ఇంక ఇప్పుడైతే మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు అయితే పోసుకొని పులుసు అయితే పోసుకుంటాను నేను. ఇదిగోండి కొంచెం పులుసు కూడా పోసేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆ కూర మరిగేటప్పుడు అయితే వేసుకుందాం, కొంచెం ఉడికిద్ది కదా అప్పుడైతే. ఇదిగోండి చక్కగా కలిపాను కదా. ఇప్పుడు ఇదైతే పొయ్యి మీద పెట్టుకొని సిమ్లో అయితే ఉడికించుకోవాలండి. కొంచెం మీడియం సైజులో పెట్టుకుంటా సిమ్లో పెట్టుకుంటా అప్పుడే చేపల కూర బాగుండిద్ది. ఫ్రెండ్స్ ఈ కర్రీ అయితే అయిపోయింది. నేనైతే పక్కకైతే తీసుకుంటున్నాను. చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇదిగోండి చేపల కర్రీ అయితే పెడుతున్నాను. ఇదిగోండి మీడియం సైజులో పెట్టుకొని అయితే ఉంచుకోండి. మీరైతే మూత అయితే పెట్టుకోండి. రాజమ్మ మూత అమ్మ. కర్రీ కూడా పక్కకు దింపి ఫ్రై కూడా చేస్తా. అయితే చేపల కూర అయితే ఉడికించుకుందాం. దీనిలో ఇదైతే సగం ఉడికాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తా. ఇప్పుడైతే ఫ్రై అయితే చేసుకుందాం. ఇది మధ్యాహ్నం నేను అప్పడాలు వేపిన బాండియాలండి, దానిలో అయితే వేపుకుంటున్నా. నూనె తీసుకురా రాజీ, అక్కడ ఇంట్లో పెట్టా కదా. రెండు చుట్లు అయితే పోసుకుంటున్నా. ఇదిగోండి ఒక ఇరవై నిమిషాలు అవుతుందిలే నేను పెట్టి. ఇప్పుడు అయితే ఫ్రై కూడా చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. చక్కగా ఎర్రగా రావాలండి, బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. ఇవి కూడా అయితే మీడియం సైజులో స్టవ్ పెట్టుకొని అయితే వేసుకోవాలి, లేకపోతే ఇరిగిపోయిద్దండి చేప ముక్క.
ఇవైతే ఎర్రగా వేగాలండి. ఇక్కడైతే ఈ కూర ఇప్పుడే మరుగు పడుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ ముక్కలు కూడా వేగినాయి, ఇంకొంచెం అయితే వేగాలి. ఇదిగోండి ఇక్కడ అల్లం, చిన్నుల్లిపాయ పేస్ట్, కొత్తిమీర అయితే నేనైతే చేపల కూరలో వేసుకున్నా. ఇదైతే గంటితో తిప్పుకోకూడదు, ఇలా అయితే తీసుకోవాలి. ఇలా అయితే మొత్తం కలిసేటట్టు అయితే తిప్పుకోవాలి. గంటి పెట్టి తిప్పితే ముక్కలు చిదురైపోతాయండి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇంక ఇప్పుడు ఇవి అయితే అయిపోయినాయి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఫ్రెండ్స్, కర్రీ కూడా అయితే పూర్తి అయిపోయిందండి, అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటా. పిల్లలకి బావకైతే భోజనం పెడతాను. ఇంకా భోజనం భోజనం పెట్టాకైతే మినపప్పు అవి నానబోసాను కదండి, పప్పు అవి నానబోసాను కదా, కడిగి అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. రేపైతే దోశలు వేస్తాను నేనైతే. ఇంక వీళ్ళకైతే భోజనం అయితే పెడతానండి. బావకైతే లేపి పండుకున్నాడు, కొంచెం పండుకుంటానని కర్రీస్ చేస్తున్నాను కదా నేను. ఇంక ఇప్పుడైతే లేపైతే భోజనం పెడతా. చేపల కూర ఎలా ఉంది?
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
బాగుందా? తలకాయ తిన్నావా?
తలకాయ మన ఫేవరెట్. మా ఏం చేస్తున్నా?
టీ పెట్టినా. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మాకైతే ఇక్కడైతే చాలా పెద్ద వాన అయితే పడుతుంది. రాత్రి నుంచి వానే అనమాట, అస్సలు కొంచెం కూడా ఆగలేదు, నాన్ స్టాప్గా కురుస్తానే ఉంది. మాదైతే ఆంధ్ర సైడ్ అండి. మీ సైడ్ వానలు ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే టీ పెడుతున్నా నేను. బాబు కూడా పని లేదు, వాన పడుతుంది కదా, ఇంక పని ఏముంటుంది, ఉన్న పని ఆపాడు అనమాట. వాన పడుతుంది, కొంచెం తగ్గితే మట్టుకి వెళ్తాడు, తగ్గేటట్లే చూపి బయట.
విజయ టిఫిన్ ఏం చేస్తున్నా?
టిఫిన్ మినపప్పు నానబోసాను రాత్రి రాత్రి కడగలేదు ఫ్రెండ్స్. అసలు నిన్నంతా పనితోనే సరిపోయింది నాకైతే. నాకైతే ఫుల్ నిద్ర వచ్చేసేసింది. ఇంకా అందుకే కడగలు అక్కడ పెట్టేసి పండుకుని పోయా. ఇప్పుడైతే అవి కడిగి అయితే దోశలు వేస్తా, దోశలు చట్నీ చేస్తా. లేకపోతే నేను టమాటా చట్నీ చేశాను కదా, తాలింపు వేసాను కదా, ఆ పచ్చడి వేసుకొని పెట్టేసేస్తా, తినేసేస్తారు పిల్లలు. ఇంక టిఫిన్ అదేనండి. ఇంక బయటకు వెళ్తానికి కూడా లేదు, వాన అయితే బాగా పడుతుంది. మా ఇంటి ముందు అయితే పెద్ద చెరువు అయినట్టు అయింది, చాలా నీళ్ళు వచ్చినాయి, చాలా పెద్ద వాన పడింది అనుకుంటా. ఉరుములు మెరుపులు ఫ్రెండ్స్ రాత్రి అంతా అయితే అసలు నాకైతే భయం వేసింది
విజయ.
ఫ్రెండ్స్. నేనైతే దోశలు వేస్తున్నాను. ఇదిగోండి పిండి పట్టేసాను, దోశలు వేస్తున్నా. ఇక్కడైతే పిల్లలకి చట్నీ కూడా వేసాను, పిల్లలు అయితే తింటున్నారు. షింక్ నిండా బోల్డ్ అంట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇది పరిస్థితి. ఇంట్లో పని ఇంట్లో పని అంటే చేసుకోరు కదా మరి, ఇంత పని ఉండిద్దండి. ఇంత పని ఉండి చేసుకొని మళ్ళీ వీడియో అప్లోడ్ చేసి వీడియో తమ్నైల్స్ పెట్టి ఇవన్నీ చేస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వచ్చు కదా మీరు. ఫ్రెండ్స్ వాన అయితే తగ్గింది. ఇంక ఇంటి చుట్టుపక్కల అయితే కడుక్కొస్తున్నాను అనమాట. వాన రావటం ఏమో కానండి, మళ్ళీ వాన వెళ్ళాక మళ్ళీ ఇవన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం చుట్టుపక్కల అంతా కడిగాను, ఇంకైతే కడుగుతున్నా. బట్టలు కూడా వేస్తా, కొంచెం తక్కువ తప్పదు కదండి.
ఫ్రెండ్స్, గిన్నెలు కూడా అయిపోయినాయి. ఇది మొన్న వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. అంటే వీడియో లెంత్ అవుతుందని నేనైతే ఎంతవరకు పెట్టాలో అంతవరకే పెడుతున్నానండి. మరీ లెంత్ కూడా మీరు కూడా చూడలేరు కదా, మీకు బోర్ కొట్టింది కదా, అందుకని ఇప్పుడైతే గిన్నెలు కూడా కడిగేసాను. ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చెప్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe friends. Subscribe చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.